హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మా తోటలో అయితే బిర్యానీ చేస్తూ ఉంటాము. రోజు ఇంట్లో చేస్తాము. మా వాతావరణాన్ని, మా పల్లెటూరు వాతావరణాన్ని మీకు కూడా చూపిస్తామన్న ఉద్దేశంతో వీడియో చేసేదానికి మా అబ్బాయి కూడా ఉన్నాడు. హాలిడేస్ అండి, అందుకోసం అయితే మా తోటలో చేస్తూ ఉన్నాము. చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాము. అన్నీ అయితే సామాగ్రి అంతా అయితే రెడీ చేసుకున్నానండి. కట్టెల పొయ్యి మీద చూపిస్తామని చేతామని పొయ్యి కూడా తెచ్చుకున్నాను. ఐదు వందలు కదా పొయ్యి, రెడీమేడ్ పొయ్యి అండి. ఇంక ఈ టూ మంత్స్ చేస్తాం ఇక్కడ అనే ఉద్దేశంతో తీసుకున్నానండి. అన్నీ ఉన్నాయి కానీ పచ్చిమిరపకాయలు లేదు. జగన్నాల తోటలో పెరుక్కొచ్చేద్దాం పద. ఇప్పుడు పచ్చిమిరపకాయలు లేదు కదా, ఇప్పుడు వచ్చి తోటలో అయితే పెరుక్కుంటా ఉంటాను. అదే టౌన్లో అనుకోండి ఖచ్చితంగా డబ్బులు ఇచ్చింటేనే ఇట్లా ఏమైనా సరే మనం పక్కన వాళ్ళు ఎవరికైనా సరే, మన పక్కన వాళ్ళు కానీ మనకున్నా సరే వాళ్ళు పెరుక్కోపోతారు. అట్లుంటది పల్లెటూరులో.
ఇప్పుడు మేము కడుగుతున్నాము పచ్చిమిరపకాయలని.
బాండ్లు అయితే పెట్టేసానండి. ఇంకా ఆయిల్ వేసేసుకోవాలా. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేయాల బిర్యానీకి. సాసులు అయితే వేసానండి. ఆయిల్ వేడైంది. సాసులు అయితే చిట్టుండాయి. ఇంక మసాలా దినుసులు అండి, బిర్యానీ ఆకు, లవంగాలు అన్నీ ఉన్నాయి. అవైతే వేగాయండి. దొండి ఒక కేజీకి అయితే నేను ఇన్ని ఆనియన్స్ వేసుకుంటా ఉన్నాను. పెద్ద సైజు ఆనియన్స్ మూడు అయితే వేసుకున్నాను. ఆనియన్స్ బిన్నెగా వేగాలంటే కాస్త సాల్ట్ వేసినామంటే తొందరగా అయితే వేగిపోతాయి. అందుకోసం ఇప్పుడు కొంచెమే వేసాను, మళ్ళీ తగినంత అయితే వేసుకుందాము. ఈ మాత్రం అయితే వేగాయి ఆనియన్స్. ఇప్పుడు కానీ పచ్చిమిర్చి వేసినాం అనుకోండి, అవి వేగే కొందరికి ఇవి కూడా అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. వేసేద్దాము నాన్న, పచ్చిమిర్చి అయితే వేసేద్దాము. సీటి కోళ్ళు అవి, ముక్కు కోళ్ళు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసేద్దాము. ఒక త్రీ స్పూన్సే ఉంటుంది. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలా. ఇవన్నీ వేగే కొందరికి ఆనియన్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి చూసుకోండి.
పసుపు ఒక స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే వేసేస్తాను. స్పూన్ మిరప్పొడి అయితే వేసుకుందాము. మిరపకాయలు కొంచెం కారం తక్కువ, హాఫ్ స్పూన్ చాలు సరిపోతుంది. స్పూను ధనియాల పొడి వేసుకుందాము. ఇది పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి బాగా కడుక్కున్నాను, ఇంట్లోనే కడుక్కొచ్చేసినాను. ఇలా చికెన్ అండి, నేనైతే నీట్గా కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్న చికెన్ ఒక కిలో వేసేద్దాము. వేసి ఇట్లా బాగా కలుపుకోవాలా. కట్ చేయను రే. ఇప్పుడు టమోటాలు అయితే వేసేద్దామండి. ఒక ఐదారు టమోటాలు అయితే నేను కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉంది. చూస్తా ఉంటే నాకైతే నోరు ఊరుతుంది. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ముక్కలైతే ఉడికిపోయినాయి. గరం మసాలా, ఇది బిర్యానీ మసాలా అండి. ఒక కేజీ కాబట్టి దీన్ని నేను హాఫ్ అయితే వేసుకుంటా ఉండ. టెన్ రూపీస్ ప్యాకెట్లో హాఫ్ ప్యాకెట్ అయితే వేసుకుంటా ఉండండి, సరిపోతుంది. గరం మసాలా అయితే కొంచెమే వేసుకోవాలా, ఇదంతా కూడా వేయను, సరిపోతుందండి. నేను ఈ పాత్రతో ఒక పాత్ర అయితే బియ్యం తీసుకున్నాను. కేజీ చికెన్ కేజీ బియ్యం అయితే సరిపోతుందండి. ఇక్కడ మా మామ గన అంతా ఉండారు, అందుకోసం కొంచెం రైస్ అయితే ఎక్కువ తీసుకున్నాను. ఈ దీంతో వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే పోసుకుంటా ఈ పాత్రతో. అప్పుడే మర్చిపోయాను నేను, ఇప్పుడు వేస్తా ఉంటాను. ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. ఒక గ్లాస్ పెరుగైతే వేసుకొని మూత పెట్టేసుకుందాము బాగా ఎసురు కాగే వరకు. ఎసురు కాగిన తర్వాత బియ్యం వేసుకుందాము. ఇప్పుడు ఎసురు కాగిందేమో చూసేద్దాము. చూడండి బాగా అయితే కాగిపోయింది. ఇంక బియ్యం అయితే వేసేద్దాము. ఎసురు ఎక్కువైనట్లుంది. ఇదండి బియ్యం వేసేస్తా ఉండను. ఎసురు లేదులే, సరిపోతుందిలే. ఓకే, ఇప్పుడు ఇందులోకి కాస్త నెయ్యి కూడా వేసి కలిపి మూత పెట్టేద్దాము. వేసేసానండి నెయ్యి. చూడండి, ఇంకైతే మూత పెడదాము ఒక ఐదు నిమిషాలు. ఉంటుందండి బిర్యానీ, చూసేద్దామా? ఓకే ఓకే చూడండి ఉడికిపోయింది. ఇంక దించేద్దాము. ఆకలి మండిపోతా ఉంది.
ఆ, ఎట్లుందైనా బిర్యానీ?
సూపర్.
బాగుందా? ఉమ్. బాగుందా బిర్యానీ?